మారు మనస్సు లేని బాప్తిస్మము ద్వారా రక్షణ కలుగదు. బాప్తిస్మానికి ముందు విధిగా ఉండవలసింది మారు మనస్సు.
అవును సార్.
అపొస్తలుల కార్యాలు 2:38లో చెబుతాడు, సహోదరులారా మేము ఏం చేయాలి అని వాళ్ళు అడిగితే, మీరందరూ మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రభువుని యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం పొందండి అన్నాడు. మారు మనస్సు అంటే పాపాన్ని అసహించుకోవడం.
అవును.
ఇంకొకసారి నేను పాపం చేయను, ఆ పాప మార్గంలో ఒక అడుగైనా వెయ్యను అనే ఒక రైట్ అబౌట్ టర్న్, మెంటల్గా ఒక you turn తీసుకున్నటువంటి ఆ తీర్మానాన్ని మారు మనసు అంటారు. అది లేకుండా బాప్తిస్మం పొందితే ఏమున్నది? పొడి పాపి తడి పాపి అవుతాడు అంతే. కనుక వాళ్ళు బాప్తిస్మం పొందినా ప్రయోజనం లేదు. మారు మనసు ముందు ఉండాలి, ఉన్న తర్వాత.